Rebel star Prabhas Raja Saab సినిమాకి సంబంధించినటువంటి రిజల్ట్ చాలా చాలా దారుణంగా మిగిలిపోయింది. ఫ్యాన్స్కి సంబంధించి చూస్తే కనుక ప్రధానంగా బాగా డిసప్పాయింట్ చేసింది. డైరెక్టర్ మారుతిని తిట్టారు, డిఫరెంట్ ఒపీనియన్స్ చెప్తా ఉన్నారు. ఎలా చూసినా సరే రాజాసాబ్ అనేది బిగ్గెస్ట్ డిజాస్టర్గా మిగిలిపోయింది prabhas కెరీర్లో అని చెప్పేసి అనుకోవచ్చు. ఆ తర్వాత అతని స్ట్రాటజీ అంటే నెక్స్ట్ మూవీకి సంబంధించినటువంటి స్ట్రాటజీ ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ మూవీస్ పట్ల అతను ఎలా జాగ్రత్తలు తీసుకోబోతున్నాడు అనేది చూస్తే కనుక చాలా స్పష్టంగా కనిపించేది ఏంటంటే Spirit movie already shooting start అయిపోయింది. దానికి సంబంధించి చాలా వేగంగా చిత్రీకరణ సాగుతుంది. 2027 మార్చ్ 5th release కాబోతున్నటువంటి అనౌన్స్ కూడా చేశాడు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. సో ఆ కారణంగా స్పిరిట్ మూవీ సినిమాకి సంబంధించి నెక్స్ట్ చాలా క్లియర్గా క్లారిటీగా ఉన్నాడు prabhas అనేది మాత్రం తెలుస్తుంది. కాకపోతే ఫౌజీ సినిమాకి సంబంధించి మాత్రం అప్డేట్స్ విషయంలో కొంచెం, లేకపోతే సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్స్ కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంది, లేకపోతే క్లియర్గా చెప్పలేకపోతున్నారు అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది మనకంటే. ఫౌజీ సినిమా షూటింగ్ కావచ్చు, లేకపోతే షెడ్యూల్స్ కావచ్చు, లేకపోతే లొకేషన్స్ కావచ్చు, ఈ రకంగా వీటి విషయంలో చాలా క్లారిటీ మిస్ అవుతుంది. కొంచెం స్పష్టంగా తెలియాల్సింది ఈ సినిమా షూటింగ్ ఆగిపోయిందా, ప్రస్తుతానికి ఆగిందా, లేకపోతే కొనసాగుతుందా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఆ విషయంలో మాత్రం స్పష్టత లేకపోవడం అనేది కనిపిస్తుంది మనకు స్పష్టంగా. సో నెక్స్ట్ kalki 2 cinema shooting start అవబోతుంది అనేది మాత్రం చాలా బిగ్గెస్ట్ న్యూస్ లాగా తెలుస్తుంది మనకు. కల్కికి సంబంధించి చూస్తే కనుక prabhas పాత్ర చాలా గొప్పగా లేదు, బాగా ఆకట్టుకోలేదు అన్నట్టుగానే చాలామంది కామెంట్ చేశారు, చాలామంది విమర్శలు చేశారు. ఆ పాత్ర తీర్చిదిద్దిన విధానం కూడా చాలా బాగాలేదు అన్నారు. At the same time Amitabh Bachchan పాత్ర చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా గొప్పగా రూపొందించారని చెప్పేసి కూడా కామెంట్ వచ్చింది మనకు. దాంతోపాటు దీపిక పదుకొనే పాత్ర కావచ్చు, లేకపోతే కమల్ హాసన్ క్యారెక్టర్ కావచ్చు, ఇవన్నీ కొంచెం బాగుంది ఆ ఫస్ట్ పార్ట్లో. కానీ prabhasను మాత్రం కొంచెం డిసప్పాయింట్ చేశారంటే కొంత కామెంట్స్ వచ్చినాయి. దాన్ని దాటిపోయేలాగా ఈసారి kalki 2 సినిమాలో చాలా గొప్పగా ఆయన పాత్ర ఉండబోతుంది, లేకపోతే క్యారెక్టరేషన్ చాలా గొప్పగా ఉండబోతున్నట్టుగానే తెలుస్తుంది మనకు. ఈ సినిమాకి సంబంధించి nag ashwin డైరెక్షన్లో రూపొందబోతున్నటువంటి సినిమా ఇది. ఇప్పటికీ ప్రీ ప్రొడక్షన్ సంబంధించి చాలా చాలా కాలంగా సాగుతుంది, కొనసాగుతుంది. సినిమాకి సంబంధించి చూస్తే ప్రీ ప్రొడక్షన్ వరకు చాలా స్పష్టంగా క్లియర్గా చేసుకొని ఆ తర్వాతే ప్రొడక్షన్లోకి స్టార్ట్ చేయాలనుకున్నాడు nag ashwin. అందుకోసం ఎంత టైం తీసుకున్నా పర్వాలేదు అనుకున్నాడేమో, ఆ కారణంగా ఇంత టైం తీసుకుని లాంగ్ టైం తీసుకున్న తర్వాత ఇప్పుడు ప్రొడక్షన్ స్టార్ట్ చేయబోతున్నాడు. ఫిబ్రవరి సెకండ్ వీక్లోనే ఈ kalki 2 సినిమా షూటింగ్ స్టార్ట్ కాబోతుంది. ఆ షూటింగ్లోనే prabhas కూడా ఫస్ట్ డేనే సెట్స్ మీదకి వస్తున్నాడని చెప్పేసి కూడా ఒక న్యూస్ వస్తుంది. సో ఆ కారణంగా kalki 2 సంబంధించి చూస్తే హీరోయిన్ పాత్రకు సంబంధించి కూడా ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ కూడా అప్డేట్స్ తెలుస్తుంది మనకి. అంటే kalki 2లో దీపికా పదుకొణె తప్పుకుంది. నిజానికి ఆ పాత్ర ఆ సినిమా నుంచి తప్పుకుందామే, అందుకు కారణాలు ఏంటి, ఆ నేపథ్యాలు ఏంటి అనేది తర్వాత విషయం, మనకు అవసరం లేని విషయాలు కూడా మాక్సిమం. సో కాకపోతే కల్కిలో చాలా కీలకమైనటువంటి పాత్రలాగా కనిపించినటువంటి దీపికా పదుకొణె సెకండ్ పార్ట్లో లేకపోవడం అనేది చాలా బిగ్గెస్ట్ మైనస్ లాగా కనిపిస్తుంది. ఆ మైనస్ని కవర్ చేసుకునేలాగా ఆ పాత్ర కోసం సాయి పల్లవిని తీసుకోబోతున్నారు అనేలాగా వార్తలు వస్తున్నాయి. అంటే sai pallavi దీపికా పదుకొణె ప్లేస్లో sai pallavi తీసుకుంటున్నారా, లేకపోతే sai pallavi వేరే పాత్రలో కనిపించబోతుందా, స్పష్టత రావాల్సింది. అట్ the same time నిజంగా అసలు sai pallavi ఒప్పుకుందా లేదా అనేది కూడా తెలియాల్సింది. ఇప్పటికైతే వార్తలు అయితే మాత్రం చాలా బలంగా అనిపిస్తుంది. sai pallavi అయితే కనుక ఈ పాత్రకి చాలా బాగుంటుంది, చాలా బాగా ఆకట్టుకుంటుంది, లేకపోతే ఆ క్యారెక్టర్ సంబంధించి ఆమె ఎలాంటి నేపథ్యం ఉన్నా సరే అతను మెప్పించేలాగా నటించగలిగేటువంటి అవకాశం ఉంది సాయి పల్లవికి సంబంధించి కూడా తెలుస్తుంది మనకు. ఒక రకంగా చూస్తే కనుక sai pallavi ఇప్పుడు సౌత్లో పెద్దగా సినిమాలు ఏం చేయట్లేదు. బాలీవుడ్లో రామాయణ సినిమా ఫస్ట్ పార్ట్ వచ్చేసి దీపావళికి విడుదలవుతుంది ఈ సంవత్సరం. దాంతోపాటు అమీర్ ఖాన్ తనయుడు జునైద్ ఖాన్ హీరోగా నటించినటువంటి ఇంకొక సినిమా మే 1న ఒకటి రిలీజ్ కాబోతుంది. సో ఆ రెండు సినిమాలు తప్ప ఇప్పుడు ఆమె ఏమి కొత్త సినిమాలు ఏమి కమిట్ కాలేదు.
దాంతో ఆ కారణంగా kalki 2లో తను నటించబోతున్నటువంటి వార్తలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. kalki 2లో కాకపోతే తన పాత్ర ఏంటి, తన పాత్ర ఎలా ఉండబోతుంది అనే విషయాలు స్పష్టత రావాల్సింది. అట్ the same time నిజంగా అసలు sai pallavi ఈ పాత్ర కోసం ఒప్పుకుందా అనేది కూడా తెలియాల్సింది మనకు. సో చూస్తే కనుక kalki 2 సెట్స్లోకి వెళ్ళబోతుంది. అంటే కల్కి 1కి సంబంధించి వచ్చినటువంటి మైనస్లన్నీ ప్లస్ పాయింట్స్ చేసుకుంటూ ఈసారి prabhas కర్ణుడి పాత్రలో కనిపించబోతున్నాడా లేకపోతే కర్ణుడికి పోలిన పాత్ర లాంటి సాంఘిక పాత్ర కనిపించబోతున్నాలాగా స్పష్టత రావాల్సి ఉంది. సో మొత్తంగా చూస్తే కనుక kalki 2కి సెట్స్లో రాబోతుంది అనేది, దాంతోపాటు సినిమా రిలీజ్ కూడా డేట్ కూడా మ్యాక్సిమం తెలియజేసేలాగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే nag ashwin ప్రీ ప్రొడక్షన్ చాలా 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 జాగ్రత్తగా చేశాడు ఈసారి సంబంధించి చూస్తే కనుక. అలాగే షూటింగ్ మాత్రం చాలా క్లియర్గా చేస్తున్నాడు, పక్కా ప్లానింగ్ తోటి షూటింగ్ కంప్లీట్ చేయబోతున్నాడు అని మాత్రం తెలుస్తుంది. దాంతోపాటు పోస్ట్ ప్రొడక్షన్ పట్ల కూడా విఎఫ్ఎక్స్ కావచ్చు, గ్రాఫిక్స్ కావచ్చు, ఇవన్నీ పోస్ట్ ప్రొడక్షన్ విషయాలు కూడా చాలా చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు, తీసుకోబోతున్నాడు. 2027 సమ్మర్లోను లేదా దసరా టైంలోనూ ఈ సినిమా రిలీజ్ కాబోతున్నటువంటి వార్తలు కూడా వస్తున్నాయి మనకు మాక్సిమం. ఇది ఈ మేరకు చూస్తే కనుక prabhas లైనప్ ఇలా క్లియర్గా ఉంది. కాకపోతే వరుసగా వస్తున్నటువంటి సినిమాలు, పోతున్నటువంటి సినిమాలన్నీ కూడా మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అవన్నీ ప్లస్ పాయింట్స్ అవ్వాలంటే కనుక ఇప్పుడు రాబోతున్నటువంటి సినిమాలు, రాబోయేటువంటి సినిమాలు kalki 2 కావచ్చు, స్పిరిట్ కావచ్చు, ఫౌజీ సినిమాలు కావాలి, బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ కావాలి, అవి తీరాల్సిందే.